ఇంకా మీనా అయితే పోలీస్ ఆఫీసర్ దగ్గరికి వస్తుంది. వచ్చేసి మా మీరు సీజ్ చేసిన మా ఆయన బండి అయితే ఇప్పించండి అనేసి అడుగుతూ ఉంటుంది. అలా అడగగానే ఇంకా పోలీస్ ఆఫీసర్ అయితే అంటాడు, మీ ఆయన ఓన్లీ తాగడం వల్లనే మేము అయితే ఆ బండిని సీజ్ చేయలేదమ్మా, ఎవరో సంజయ్ అంట, అతను కమిషనర్ గారికి ఫోన్ చేసి చాలా ఫోర్స్ చేశారు, అది బండిని సీజ్ చేయమనేసి చాలా ఎక్కువగా చెప్పారు, దానివల్లనే మేము సీజ్ చేయాల్సి వచ్చింది అనేసి అయితే చెప్తూ ఉంటారు. అలా చెప్పగానే ఇంకా మీనా అయితే అనుకుంటూ ఉంటుంది సంజయ్ అనేసి. అయితే ఇంకా సంజయ్ మౌనిక అయితే ఉంటారు. మౌనిక ఏమో అంటూ ఉంటుంది, వాళ్ళు ఎవరు ఆ పని చేశారో కానీ వాళ్ళకి బాగా బుద్ధి వచ్చే విధంగా మా అన్నయ్య వదిన చేశారు, వాళ్ళకి ఇప్పుడు సిగ్గొచ్చుంటుంది అనేసి అయితే అంటూ ఉంటుంది. అలా అనగానే ఇంకా సంజయ్కి కోపం వస్తుంది. కోపం వచ్చేసి ఇంకా తన మీదకి చెయ్యెత్తబోతూ ఉంటాడనమాట, ఏం కూసావే అనేసి. అలా ఎత్తబోతూ ఉంటే ఇంకా కొట్టబోతూ ఉంటే మీనా అయితే అక్కడికి వస్తుంది. వచ్చేసి ఆ చెయ్యిని అడ్డుకుంటుందనమాట. అడ్డుకొని ఏంటి నువ్వు మౌనికను కొట్టడానికి చెయ్యెత్తుతున్నావా, నీకెంత ధైర్యం అనేసి తన్ని తిరిగి కొడుతుందనమాట. అలా కొట్టేసరికి ఇంకా సంజయ్ అయితే అంటాడు, నువ్వెవరితివి నన్ను కొట్టడానికి అనేసి అంటే, నువ్వు ఇంతవరకు చేసిన వెధవ పనులన్నీ కూడా మా ఆయనకి ఇంకా తెలీదు, తెలుసుంటే నీ అంత అప్పుడే చూసుండేవారు, ఈసారి కనుక మౌనిక మీద చెయ్యెత్తావనంటే ఇంకా నేను అస్సలు ఆలోచించను, అయినా నిన్ను చంపడం చాలా తేలిక, కానీ నా ఆడపడుచు సౌభాగ్యం పోతుంది అనేసి ఆలోచిస్తున్నాను, ఇంకొకసారి మౌనిక వైపు కనుక వచ్చావంటే మాత్రం అస్సలు ఊరుకోను అనేసి తన్ని వైపు బాటిల్ అయితే చూపిస్తుంది కొట్ట కొట్టే విధంగా. అలా చూపించేసరికి ఇంకా సంజయ్ అయితే భయపడిపోతూ చూస్తూ ఉంటాడు. If you like this video please like the video and subscribe our channel. Thank you.